జ్యోతి సూర్య ఒక దగ్గర ఉండి జ్యోతి ఆ సునందకి కాల్ చేసి ఇలా అంటూ ఉంటుంది. సునంద గారు, నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి కాల్ చేశాను అంటుంది. దాంతో అక్కడ ఉన్న సునంద అయితే దేని గురించి జ్యోతి గారు చెప్పండి అని చెప్పి అంటుంది. అదే ఒక కేసు నేను వాదించబోతున్నాను, దాని గురించి మీతో ఒకసారి డిస్కస్ చేద్దామని కాల్ చేశానని చెప్పి అంటుంది. అవునా, నా మీరు నాకు కేసు గురించి కాల్ చేశారంటే అదేదో ఇంపార్టెంట్ కేసు అయి ఉంటుంది అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న జ్యోతి అయితే అది మరీ అంత ఇంపార్టెంట్ కాదు కానీ స్పెషల్ ఏం కాదు కానీ ఈ ఈ కేసు నాకు ఆనంది అప్పచెప్పింది అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే సునంద ఒక్కసారిగా ఏంటి ఆనంది అప్పచెప్పిందా, దేని గురించి మీరు మాట్లాడుతున్నారు అని చెప్పి అంటుంది. అదే ఆనంది ఏదో కేసులో వాదించాలని అనుకుంటుంది కానీ దానికి మీరు ఒప్పుకోవటం లేదంట కదా, ఆనంది వాదిస్తే మీకు నచ్చది నచ్చదని అన్నారంట, అందుకే ఆనంది ఆ కేసుని నాకు అప్పచెప్పింది అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సునందకి అనుమానం వచ్చి ఇంతకీ మీరు మాట్లాడుతున్నది ఎవరి గురించి, ఏ కేసు గురించి అని చెప్పి సునంద అంటుంది. దాంతో అక్కడ ఉన్న జ్యోతి అయితే ఇంక దేని గురించి, పూర్ణిమ గారంట, ఆ పూర్ణి పూర్ణిమ గారి తరపున వాదించడానికి నేను ఒప్పుకున్నాను అని చెప్పి అంటుంది. దీంట్లో మీకు ఎలాంటి అభ్యంతరం లేదు కదా సునంద గారు అని చెప్పి జ్యోతి సునందని అడుగుతుంది. ఆ మాట వినగానే సునందకు చాలా కోపం వచ్చి వెంటనే తన ఫోన్ని నేలకేసి కొట్టేస్తుంది. దాంతో అక్కడ ఉన్న జ్యోతి అయితే అదేంటి ఫోన్ ఉన్నట్టుండగా కట్ అయిపోయింది అని చెప్పి అనుకుంటుంది. ఇక ఆనంది ఇంటికి రాగానే సునంద అయితే ఆనంది అంటూ గట్టిగా అరుస్తుంది. దాంతో ఆనంది ఒక్కసారిగా షాక్ అయ్యి అక్కడే అలా నిలబడి ఉంటుంది. ఇక సునంద అలా అర అరిచేసరికి ఆదిత్య అలాగే శశికాంత్ వాళ్ళిద్దరూ కూడా సునంద దగ్గరకు వచ్చి ఏమైంది ఏమైందమ్మా ఏమైంది సునంద అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక ఆనంది అక్కడ నిలబడి ఉండడం చూసి సునంద చాలా కోపంతో రగిలిపోతూ ఆనంది వైపు చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక అది చూసి అక్కడ ఉన్న ఆనంది అయితే ఏమైంది అత్తయ్య గారు అని చెప్పి దగ్గరకు వస్తూ ఉంటుంది. అలా దగ్గరకు వస్తూ ఉంటే సునంద ఇంకా కోపంతో రగిలిపోతూ ఆనంది నువ్వు చేసిన పని ఏం నాకు నచ్చలేదు, అసలు నువ్వు ఎందుకు అలా వాళ్ళ కేసులోనే ఇన్వాల్వ్ అవుతున్నావు అని చెప్పి సునంద అయితే ఆనందిని అనరాని మాటలు అంటూ ఉంటుంది. ఇక దాంతో అక్కడ ఉన్న ఆనంది ఎందుకు అత్తయ్య గారు ఆ కేసు గురించి ఇలా బాధపడుతున్నారని అనుకుంటుంది.